వివిధ దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచే వార్తల విశ్లేషణలు చూద్దాం. ముందుగా సాక్షి దినపత్రికలో హెడ్లైన్స్ చూసినట్లయితే, పురం సత్వరం, పురపాలక నగరపాలక సంస్థల ఎన్నికలకు శరవేగంగా సన్నాహాలు, తుది ఓటర్ జాబితా పోలింగ్ స్టేషన్ల ఖరారుపైన అధికారుల దృష్టి, పన్నెండవ తేదీలోగా ఓటర్ల తుది జాబితా ప్రచురణకు ఎస్ఈసి ఆదేశం. నేడు రాజకీయ పార్టీల సలహాలు సూచనలు తీసుకోనున్న ఎన్నికల సంఘం. మున్సిపాలిటీలు వార్డుల వారీగా రిజర్వేషన్ల ఖరారుకు త్వరలో మార్గదర్శకాలు. ఈ నెల మూడో వారంలోగా షెడ్యూల్, ఫిబ్రవరిలో ఎన్నికలు ఉంటాయంటూ పురం సత్వరం అనేటువంటి వార్త ప్రధాన వార్తగా ఈరోజు సాక్షి దినపత్రికలో ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్రంలోని మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లకు ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం శరవేగంగా సన్నాహాలు చేస్తుంది. ప్రస్తుతం తుది ఓటర్ జాబితా, పోలింగ్ స్టేషన్ల ఖరారు, పోలింగ్ సామాగ్రిని సమకూర్చుకోవడం వంటి అంశాలపైన అధికారులు దృష్టి కేంద్రీకరించారు. మరోవైపు రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల సన్నాహాల్లో భాగంగా బుధవారం కీలక సమావేశం నిర్వహించింది. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని జిల్లా కలెక్టర్లు, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్ల కమిషనర్లతోటి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. తెలంగాణ మున్సిపాలిటీ చట్టం రెండు వేల పంతొమ్మిదిలోని సవరించిన section one ninety five A ప్రకారం మున్సిపల్ వార్డుల వారీగా ఓటర్ల తుది జాబితాను ఈ నెల పన్నెండవ తేదీలోగా తప్పనిసరిగా ప్రచురించాలని సూచించారు. ఈ నెల పదమూడవ తేదీన పోలింగ్ స్టేషన్ల వివరాలు, ముసాయిదా జాబితాను ప్రచురించి వాటిని టీపోలి యాప్లో అప్లోడ్ చేయాలని ఆదేశించారు. ఈ నెల పదహారున పోలింగ్ స్టేషన్ల వివరాలతో పాటుగా ఫోటోతో కూడిన ఓటర్ల తుది జాబితాను తను ఆయా వార్డులోని పోలింగ్ స్టేషన్ల వద్ద స్పష్టంగా ప్రదర్శించాలని చెప్పారు. పోలింగ్ నిర్వహణలో భాగంగా అవసరమైన రిటర్నింగ్ అధికారులు, సహాయ రిటర్నింగ్ అధికారులు, జోనల్ అధికారులు, ఫ్లయింగ్ సిట్టింగ్ స్క్వాడ్లను వెంటనే నియమించాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఆదేశించారు. పోలింగ్ కోసం అవసరమయ్యే బ్యాలెట్ బాక్సులు, ఇతర పోలింగ్ సామాగ్రిని సమకూర్చుకోవాలని వారు సూచించడం జరిగింది. ఇక ఇప్పటికే జిల్లా స్థాయిలో రాజకీయ పక్షాలతోటి ఈ నెల ఐదున సమావేశాలు నిర్వహించగా, గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యాలయంలో రాష్ట్ర స్థాయిలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతోటి సమావేశం జరగనుంది. ఇక ఈ భేటీలో మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఆయా పార్టీల ప్రతిపాదనల నుంచి సలహాలు, సూచనలు స్వీకరిస్తారు. ఇదిలా ఉంటే ఈ నెల పదహారు నాటికి ఓటర్ జాబితా, పోలీస్ స్టేషన్లపైన స్పష్టత రానున్న నేపథ్యంలో ఎన్నికల నిర్వహణకు సంబంధించిన తదుపరి కార్యాచరణపైన ఎస్ఈసి దృష్టి పెట్టనుంది. అయితే ఎన్నికలు ఇలా ఇక నూట పదహారు మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు ఏడు, మొత్తం వార్డులు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు ఉన్నాయి. ఇక జనాభా యాభై ఏడు లక్షల నలభై ఒక వేల నూట పదకొండు మంది. ఇక ఎస్సీ జనాభా చూసినట్లయితే రెండు లక్షల నలభై ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు మంది ఉన్నారు. ఇక ఎస్టీ జ జనాభా చూసినట్లయితే ఏడు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల యాభై మూడు మంది ఉన్నారు. ఇక జనాభా ఎస్సీ ఎస్టీ వివరాలు రెండు వేల పదకొండు లెక్కల ఆధారంగా ఇది తీసుకోవడం జరిగింది. ఇక దరి చేరని ధరణి కష్టం అంటూ మరో వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక్కడ వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ల కోసం కట్టిన చాలన్లకు ఇప్పటికీ కలగని మోక్షం. ఎనభై ఏడు కోట్లకు ఎనభై ఏడు కోట్లకు పైగా రైతుల సొమ్ము ఇంకా ప్రభుత్వ ఖజానాలోని చెల్లింపు అధికారులు సీసీఎల్ఏ పోతే పెట్టుకోవడంతో రైతులకు ఇబ్బందులు. ఇక వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ల కోసం స్లాట్ బుక్ చేసుకుని ఫీజు చెల్లించిన తర్వాత అనివార్య కారణాల వల్ల ఆ రిజిస్ట్రేషన్లు చేసుకోలేకపోయిన రైతుల సమస్య ఏళ్ళు గడిచినా తీరడం లేదు. ఎప్పుడో కట్టిన చాలన్ల డబ్బులు వాపసు కూడా రావడం లేదు. శాసనసభ శీతాకాల సమావేశంలో ప్రభుత్వం ఇచ్చిన వివరణ ప్రకారమే ఇంకా ఇరవై ఏడు వేల మంది రైతుల విజ్ఞప్తులు పెండింగ్లో ఉన్నాయి. తమ డబ్బులు వెనక్కి ఇవ్వాలని ఇంకా దరఖాస్తు చేసుకునే వారు కూడా వేల సంఖ్యలోనే ఉన్నారని తెలుస్తుంది. అయితే రైతులకి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రైతులకు మాత్రం కష్టాలు తప్పడం లేదు. ప్రభుత్వాలు ఎన్ని పథకాలున్నా ఏం చేసినా కూడా రైతులకి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం చాలా ప్రాధాన్యం. కానీ రైతుకి తను కొన్న భూమి రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా ఇబ్బంది. ఉన్న భూమిలో పంట వేసుకొని దాన్ని కాపాడుకొని మళ్ళీ తిరిగి అమ్మి ఆ డబ్బులు చేతికొచ్చేంత వరకు కూడా అన్ని కష్టాలు. పంట వేయాలన్నా కూడా పంట కావాల్సిన యూరియా కూడా సరిగ్గా దొరకని పరిస్థితి ఇప్పుడు ప్రస్తుత రాష్ట్రంలో మనం చూస్తున్నాం. యూరియా కోసం ప్రతిరోజు మనం వార్తలు వింటున్నాం. యూరియా కోసం రైతులు పడుతున్న కష్టాలని మనం రోజు చదువుతున్నాం, వింటున్నాం. ఇప్పుడు యూరియా దొరక్క లాస్ట్ ఇయర్ చాలా ఇబ్బందులు పడ్డారంటే ఈసారి ఒక యాప్ తీసుకొచ్చారు. ఆ యాప్ సర్వర్ డౌన్ అవుతుందంట. ఆ యాప్ సరిగ్గా చూపించడం లేదంట. రైతులకు అవగాహన ఉండడం లేదు ఆ యాప్ని ఎలా ఏ విధంగా వాడాలనేది. ముందు స్టాక్ ఉంటే కదా ఆ యాప్ పనిచేయడానికైనా ఏదైనా రైతుకి ఇవ్వడానికైనా ఒక విమర్శలు అయితే ఒకవైపు ప్రతిపక్షం నుంచి అయితే ఆరోపణలు వస్తున్నాయి. ఇక ఈ యాప్ ఇలా ఉండగా మరో కార్డు తీసుకొచ్చారని నిన్న కేటీఆర్ నిన్న చెప్పడం జరిగింది. ఈ మొత్తానికైతే రైతుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం వస్తుందని ప్రతిపక్షం నుంచి కేటీఆర్ ఒకవైపు ప్రతి సభలో మోత్కోవడం జరుగుతుంది. ఇక ఇంతటితోటి ఆగకుండా పంట ఒకవేళ పంట నష్టం జరిగితే అనివార్య కారణాల వల్ల పంట నష్టం జరిగితే మళ్ళీ పంట నష్టపరిహారం కోసం కూడా రైతుల అధికారుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడుతూ ఉన్నాయి. అయితే ప్రభుత్వం అసెంబ్లీ బిల్లులో వివరణ ఇచ్చిన ప్రకారమే ఇంకా ఎనభై ఏడు కోట్లకు పైగా రైతుల సొమ్ము ప్రభుత్వ ఖజానాలో ఉండిపోవడం గమనార్హం. ధరణి కష్టం భూభారతిలోనూ కలగని మోక్షం. బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు ఆ ప్రభుత్వమే ధరణి పెట్టింది. ఇప్పుడేమో ఇప్పుడు ప్రభుత్వం ధరణి పెట్టింది. భూభారతిలోనూ కలగని మోక్షం, అప్పుడు ధరణి, ఇప్పుడు భూభారతి, ఈ రెండిట్లో కలగని మోక్షం. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ధరణి పోర్టల్ ప్రారంభించారు. ఈ భూముల క్రయ విక్రయాల కోసం రైతులు స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. స్లాట్ బుకింగ్ సమయంలో సదరు భూమి రిజిస్ట్రేషన్ కోసం స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజును చలన్ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. ఈ చలన్ రూపంలో ఫీజు చెల్లింపు ప్రక్రియ ఎప్పటి నుంచో ఉన్నా ఒకవేళ అనివార్య కారణాలతోటి రిజిస్ట్రేషన్కు వెళ్ళకపోతే ఆ డీడీలను వెంటనే నగదు రూపంలోకి మార్చుకునేవారు. కానీ ధరణి పోర్టల్లో ఒకసారి కట్టిన చాలాన్ను నగదు రూపంలోకి మార్చుకునే ఆప్షన్ లేకపోవడంతో అప్పట్లో రిజిస్ట్రేషన్లో రద్దు చేసుకున్న వారి డబ్బులు అలాగే ప్రభుత్వం వద్దే ఉండిపోయినాయంట. ఇక మోడీకి నెతన్యాహు ఫోన్. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు మోడీతోటి ఫోన్లో మాట్లాడారు. ఇద్దరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకున్నారంటూ వార్త ప్రధాన వార్తగా మన సాక్షి దినపత్రికలో చూడొచ్చు. ఇక చమురు మాటలు, అమెరికా అటు చమురు నౌకలకు దిగ్బంధించింది, అవి వెనిజులవే అని అమెరికా అంటుండగా తమవేవి తమనేవని రష్యా వాదిస్తుంది. ఇక ఆక్రమణల తొలగింపు ఉద్రిక్తం, అక్రమాల తొలగింపు, మసీదు కూల్చివేత, రంగు మైదాన సమీపంలో అలజడి చెలరేగింది అంటూ మరో వార్త హెడ్లైన్లో నిలుస్తుంది. ఇక కాంగ్రెస్ మజ్లిస్ తోటి బీజేపీ దోస్తి, మహారాష్ట్ర మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో విచిత్ర పొత్తు. ఇక కాంగ్రెస్ మజ్లిస్ తోటి బీజేపీ దోస్తి, మహారాష్ట్ర మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికల్లో విచిత్ర పొత్తు, బీజేపీ కాంగ్రెస్ ఒకటయ్యాయి, బీజేపీ ఎంఐఎంతోనూ జతకట్టిందంటూ ఒక వార్త ప్రధాన వార్తగా మనం హెడ్లైన్లో చూడొచ్చు. ఇక కాంగ్రెస్ ఓటమికి రంగం సిద్ధం, ఖమ్మంలో సర్పంచ్ల సన్మాన కార్యక్రమంలో కేటీఆర్. క్వార్టర్స్ ఫైనల్ ఫలితాలే ఫైనల్స్లోనూ వస్తాయి, మనలో నలభై శాతం సర్పంచ్లుగా గెలవడం మామూలు విషయం కాదు, కాంగ్రెస్ అలవిగాని హామీలు ఇచ్చిందనే విషయం ప్రజలకు అర్థమైపోయిందంటూ నిన్న కేటీఆర్ ఖమ్మం పర్యటనలో ఒక సభలో పాల్గొనడం జరిగింది. అయితే నూతనంగా ఎన్నికైన సర్పంచులను కలిసి మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ ఓటమికి రంగం సిద్ధమైంది, ఆ పార్టీ భరతం పట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. క్వార్టర్ ఫైనల్స్లో అయినా జీపీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలే సెమీఫైనల్స్గా నిలిచే కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో, ఆ తర్వాత ఫైనల్స్ అయిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ వస్తాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక సీఎం సోదరుడికి సిట్ నోటీసులు. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతుంది. అందుకు దానికి సంబంధించి కొండలరెడ్డి ఫోన్ ట్యాప్ నేడు కార్యాలయానికి వచ్చి వాగ్మూలం ఇవ్వాలని పిలుపు, మరికొందరిని విచారణకు పిలిచిన దర్యాప్తు అధికారి. అక్రమ ఫోన్ ట్యాపింగ్ కేసును దర్యాప్తు చేస్తున్న సిట్ దూకుడు పెంచింది. ఈ వ్యవహారంలో బాధితులతో పాటు రాజకీయ నాయకులు వారి సంబంధికుల నుంచి వాగ్మూలాలు సేకరిస్తుంది. ఇందులో భాగంగా cmrevanth reddy సోదరుడు కొండలరెడ్డికి కూడా బుధవారం నోటీసులు జారీ చేసింది. ఉదయం గురువారం ఉదయం పదకొండుకి సిట్ కార్యాలయానికి వచ్చి వాగ్మూలం ఇవ్వాలని తెలపడం జరిగింది. ఇక బయో ఇంజనీర్డ్ ఊపిరితిత్తులు ఆ దిశగా పరిశోధనలు కీలక ముందడుగు. ఊపిరితిత్తులపై పరిశోధనలకు దేశంలోనే తొలి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ప్రారంభం. ఐఐటి హైదరాబాద్తో కలిసి ఏర్పాటు చేసిన జర్మనీ యూనివర్సిటీ పరిశోధన కేంద్రాన్ని ప్రారంభించిన ఏఐజీ హాస్పిటల్స్ అధినేత డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి. అయితే సమీప భవిష్యత్తులో బయో ఇంజనీర్డ్ ఊపిరితిత్తులు రక్త నాళాల నమూనాల అభివృద్ధి లక్ష్యంగా కీలక అడుగు పడిందంటే దానికి సంబంధించిన వార్త ప్రధాన వార్తగా బయో ఇంజనీర్డ్ ఊపిరితిత్తులు అంటే ఒక వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్లో నిలుస్తుంది. ఇక టెన్త్ విద్యార్థులకు అల్పాహారం. ప్రభుత్వ పాఠశాలలో చదివే పదో తరగతి విద్యార్థులకు వచ్చే నెల పదహారు నుంచి అల్పాహారం స్నాక్స్ అందించనున్నారు. ఇందుకోసం ఫిబ్రవరి పదహారు నుంచి మార్చి పది వరకు స్నాక్స్ కోసం నాలుగు పాయింట్ రెండు మూడు కోట్లు విడుదల చేశారు. గ్యాప్ ఇచ్చి మళ్ళీ గజగజ ఉష్ణోగ్రతలు మరింతగా పడిపోయాయి. రెండు రోజులుగా పగటి రాత్రి రాత్రి ఉష్ణోగ్రతలు ఒకసారిగా తగ్గాయి. ప్రస్తుత సీజన్లో నమోదు కావాల్సిన ఉష్ణోగ్రతలు సాధారణ కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల సెల్సియస్ తక్కువగా నమోదవుతున్నాయి. ఇంకా ముప్పై రెండు ఊళ్ళ విరాళం, ఏళ్ల వెక్కిరింత బస్సు లేక నందిపేట మండల వ్యాప్తంగా అవస్థలు పడుతున్నారు. ఇక ముప్పై రెండు ఊళ్ళు విరాళం ఇచ్చినా కూడా ముప్పై రెండు ఏళ్ల నుంచి అక్కడ సరైన బస్సులు లేక నందిపేట మండల వ్యాప్తంగా అవస్థలు పడుతున్నారంట. వార్త ఒకటి ప్రధాన వార్తగా నిలుస్తుంది. వీళ్ళు అంతరిక్షంలో చెత్త ఏరుతారు. మీకు తెలుసా, భూమి చుట్టూ ఉపగ్రహాలు తిరిగే కక్షలో బోల్డంతా చెత్త పేరుకుపోయిందని, పనిచేయని శాటిలైట్లు, రాకెట్ భాగాలు, నట్లు, బోల్ట్ అన్నిటివి అరవై ఎనిమిది ఏళ్ళుగా పోగుపడుతున్నాయని, అర్జెంటుగా తీసేయకపోతే కొత్తగా వచ్చి చేరే శాటిలైట్లకు ప్రమాదమని ఆ పని చేసేందుకు స్టార్టప్ కంపెనీ కాస్మో సర్వ్ అన్ని సిద్ధం చేసుకుని రెడీ అవుతుందంటే ఒక వార్త ఇప్పటి వరకు ఎప్పుడు విననటువంటి ఒక వార్త అయితే మనం చూడొచ్చు. ఇక్కడ అంతరిక్షంలో చెత్త పేరుకుపోతుందంట. ఇక్కడ గత అరవై ఏళ్ళుగా మనం శాటిలైట్లు అక్కడికి పంపిస్తున్నాం. ఆ శాటిలైట్లకు సంబంధించిన నట్లు, బోల్ట్లు, కొన్ని స్పేర్ పార్ట్స్ పనికిరానివి అక్కడ ఊడి అక్కడ చెత్త చెదారం లెక్క పడిపోయి ఉన్నాయంటే దాన్ని అర్జెంటుగా కాస్మోసర్స్ అన్ని అనే ఒక స్టార్టప్ కంపెనీ అక్కడికి వెళ్ళి మొత్తం క్లీన్ చేయడానికి సర్వం సిద్ధం చేస్తున్నటువంటి ఒక వార్త ప్రధాన వార్తగా మనం సాక్షి దినపత్రికలో చూడొచ్చు. ఇక వెలుగు దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ఆయిల్ మాకే అమ్మాలి, వెనిజులా అధ్యక్షురాలికి Trump warning. China, Russia, Iran, Cuba దేశాలను దూరం పెట్టాలని సూచన. ఆ నాలుగు దేశాలతోటి ఆర్థిక సంబంధాలు తెంచుకోవాలని డిమాండ్. వెనిజులా ఆయిల్ ట్యాంకర్లు, షిప్లను బ్లాక్ చేసిన యుఎస్, దీంతో యాభై మిలియన్ బ్యారెళ్ల ఆయిల్ను ఇస్తామని వెనిజులా ఒప్పందం అంటూ వార్త ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. అయితే మనం ఇంతకుముందు చూసాం వెనిజులా అధ్యక్షుడిని, అదేవిధంగా తన సతీమణిని కూడా ట్రంప్ నైట్కు నైటు వాళ్ళని అక్కడ దాడి చేసి నైట్కి నైటు వాళ్ళని యుఎస్ రప్పించుకున్నారు బంధించి.
అయితే ట్రంప్ తన డిమాండ్లన్నీ అయితే చెప్పడం జరిగింది. ఇక కుక్కల మూడు ఎట్లుంటుందో తెలియదు, అవి ఎప్పుడు కరుస్తాయో చెప్పలేం. సుప్రీంకోర్టు అందరూ కుక్కల గురించి ఆలోచిస్తున్నారు, కోళ్ళు మేకల గురించి ఎందుకు మాట్లాడరు, వాటివి ప్రాణాలు కావా? కుక్క కాటుతోటి జనాలు చనిపోతున్నారు, స్ట్రీట్ డాగ్స్ నుంచి ప్రభుత్వాలే రక్షణ కల్పించాలి, కుక్కలతోటి యాక్సిడెంట్లు అవుతున్నాయి, కొందరు జడ్జిలు కూడా ప్రమాదాల బారిన పడ్డారని వ్యాఖ్య. వీధి కుక్కల అంశంలో దాఖలైన పిటిషన్లపైన విచారణ జరిగింది. ఇక టికెట్ రేట్లు పెంచుకోండి, చిరంజీవి ప్రభాస్ సినిమాలకు high court green signal, single judge ఉత్తర్వులు ఓజీ గేమ్ చేంజర్ పుష్ప టూకు మాత్రమే వర్తిస్తాయని వెల్లడి. సినిమాల సినిమా కేవలం వినోదమే, నిత్యావసరం కాదు. మూవీ చూడాలా వద్దా అనేది ప్రేక్షకుల ఇష్టం, చూడాలనుకుంటే ఎంత ధరైనా పెడతారు, లేదంటే వారి తర్వాత వెళ్తారంటే కామెంట్ చేసింది. ఇక మున్సిపల్స్ హీట్, జిల్లాల పర్యటనకు సీఎం రేవంత్ ఏర్పాట్లు, బీఆర్ఎస్ నేతల బస్తీబాట, అర్బన్లో పట్టుకు బీజేపీ ఒకవైపు యత్నం, ఇప్పటికే ఇన్ఛార్జి మంత్రులు ఎమ్మెల్యేలకు సీఎం దిశానిర్దేశం, జోరుగా శంకుస్థాపనలు, అభివృద్ధి పనులకు ప్లాన్, కేడర్ను కాపాడుకునే పనులు కేటీఆర్, వరుసగా జిల్లాల టూర్లు, ఖమ్మం పర్యటనకు కొద్ది గంటల ముందే కాంగ్రెస్కి గులాబీ కార్పొరేటర్లు, మున్సిపాలిటీల్లో తమను ఆదరిస్తే అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తామంటున్న బండి సంజయ్, హుజూరాబాద్ జమ్మికుంట మున్సిపాలిటీల్లో ముందస్తు ప్రచారం అంటూ ఈ హెడ్లైన్లు ప్రధాన వార్తలు చూడొచ్చు. అయితే మున్సిపల్ ఎన్నికలకు నగారా మోగడంతో ఏ పార్టీకి ఆ పార్టీ ప్రయత్నాల్లో మునిగిపోయిందనమాట. ఇక ప్రజల మధ్యలో ఉండాలని దిశ నిర్దేశం చేస్తున్నారు అధిక పార్టీలో ఉన్నటువంటి అధినాయకత్వం. ఇక ముందు నీతులు వెనక గోతులు, తెలంగాణ ప్ర ప్రాజెక్టులు ఆపాలంటూ కేంద్రానికి డిసెంబర్లోని ఏపీ లేఖలు, జూరాల ఆధారంగా చేపడుతున్న flood flow canal, Kalwakurthy phase two, Koilkonda, Gandidi lift, Relampadu, Gattu తదితర పదహారు ప్రాజెక్టులను అడ్డుకోవాలని ఫిర్యాదు. ఉమ్మడి రాష్ట్రంలో చేపట్టిన అక్రమ ప్రాజెక్టులు అంటూ వితండవాదం. ఇవి కాకుండా మరో నలభై రెండు ప్రాజెక్టులు చేపడుతున్నారని ఆరోపణ. వరద జలాలపై ప్రాజెక్టులే లేకున్నా అక్రమంగా ఏపీ ప్రాజెక్టుల నిర్మాణం, మన ప్రాజెక్టులపై మాత్రం అడుగడుగున chandrababu అక్కసు. ఒక పాలమూరు రంగారెడ్డిని అడ్డుకునేందుకే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదిహేడు వరకు ఐదు లేఖలు అంటూ నదీ జలాల విషయంలో ఏపీ రెండు నాలుకల ధోరణి అవలంబిస్తుందని ఒక వార్త ప్రధాన వార్తగా వెలుగు దినపత్రికలో మనం చూడొచ్చు. ఇక గోదావరి నీళ్లను రాయలసీమకు తరలిస్తాం, నదిలో పుష్కలంగా నీళ్లున్నాయి, తీసుకోకపోతే తప్పేంటంటూ chandrababu మరోవైపు చెప్తున్నారు. పోలవరం ప్రాజెక్టుకు అభ్యంతరం చెప్పడం సరికాదు, నీటి విషయంలో తెలంగాణ రాజకీయం చేయొద్దు, స్టోరేజీ చేసి జలాలను తరలిస్తే ఆ ప్రాంతం బాగుపడుతుంది, తెలంగాణ ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. దేవదల, కల్వకుర్తి, భీమా లాంటి ప్రాజెక్టులను నేనే రూపొందించా, హైదరాబాద్ను నాలెడ్జ్ సిటీగా తయారు చేశానని వెల్లడి. పోలవరం ప్రాజెక్టును పరిశీలించిన అనంతరం ఏపీ సీఎం ఈ కామెంట్స్ చేయడం జరిగింది. అది వార్త వెలుగు దినపత్రికలో ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక బీఆర్ఎస్ ఆస్తులపైన ఎంక్వైరీ చేయాలి, ఆ పార్టీకి అంత పెద్ద మొత్తంలో ఎలక్టోరల్ బాండ్స్ ఎట్లా వచ్చినాయంటూ మంత్రి వివేక్ చెప్తున్నారు. ఇక కాక మెమోరియల్ క్రికెట్ పోటీలను ప్రారంభిస్తున్న మంత్రి వివేక్ వెంకటస్వామి అంటూ వార్త ప్రధాన వార్త నిలుస్తుంది. ఇక సంక్రాంతికి ఆరు వేల నాలుగు వందల ముప్పై ఒక్క ప్రత్యేక బస్సులు, యాభై శాతం అదనపు ఛార్జీలు ఆర్టీసీ యాజమాన్యం వెల్లడి. ఇక పండుగలు వచ్చినాయంటే ఆర్టీసీకి కామన్గా ఛార్జీలు పెంచడం కామన్ అయిపోయింది. ఇక పాలిచ్చే బర్రెను కాదని దున్నపోతుని తెచ్చుకున్నారు, ఇప్పుడు అనుభవిస్తున్నారు. ప్రజలను ఉద్దేశించి కేటీఆర్ కామెంట్. ఖమ్మంలోని ముగ్గురు మంత్రులు మోసగాలే, ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటున్నారు. రేవంత్ రాష్ట్రాన్ని దోచి రాహుల్కు కప్పం కడుతున్నారు, ప్రతి నెల వంద కోట్లు పంపిస్తున్నారని ఆరోపణ అంటూ కేటీఆర్ నిన్న ఖమ్మం ఖమ్మం పర్యటనలో నూతనంగా ఎన్నికైన సర్పంచులను సభలో పాల్గొని మాట్లాడడం జరిగింది. ఇక కేటీఆర్ మాటలు జాగ్రత్త, రాహుల్ను సీఎంను విమర్శిస్తే ప్రజలు బుద్ధి చెప్తారు. మంత్రి పొన్నం ఎన్నికల్లో జనం ఓడించిన ఆయనలో మార్పులాడిన ఫైర్. కేటీఆర్ ముందు నీటి సమస్యలు చక్కబెట్టుకో పొంగులేటి. కేటీఆర్కు మతి తప్పింది ఆది శ్రీనివాస్, అధికారం పైన అహంకారం తగ్గలే అంటూ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, కాంగ్రెస్ మంత్రులందరూ కూడా కేటీఆర్ కామెంట్స్ పైన వారు స్పందించడం జరిగింది. ఇక మోడీ ఆస్తి మూడు కోట్లు, గత పదేళ్లలో పదేళ్లలో ఎనభై రెండు శాతం పెరిగిన ప్రధాని ప్రాపర్టీ వాల్యూ. రెండు వేల పద్నాలుగులో రాహుల్ ఆస్తి తొమ్మిది కోట్లు, రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై కోట్లు. వరుసగా మూడుసార్లు గెలిచిన ఎంపీల ఆస్తులపైన ఏడీఆర్ రిపోర్ట్. పదేళ్ళలో నూట అరవై రెండు కోట్ల వృత్తితోటి టాప్లో సతారా ఎంపీ ప్రతాప్ సింహ, నూట నలభై ఆరు కోట్లతోటి మూడో స్థానంలో ఏపీ వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి నిలిచారు అంటూ ఒక ఏడీఆర్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్లో ఎవరు ఆస్తులు ఏంటి అనేది రాజకీయ నాయకులకు సంబంధించి ఇక్కడ తెలపడం జరిగింది. ఆ వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన వార్తలు నిలిచాయి హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. అప్పు మరో పదివేల ఆరు వందల కోట్లు చివరి త్రైమాసికంలో తీసుకుంటాం, ఆర్బీఐకి రాష్ట్ర సర్కారు ప్రతిపాదన. మూడు త్రైమాసికాల్లో అరవై ఎనిమిది వేల మూడు వందల కోట్లు, వార్షిక అంచనా యాభై నాలుగు వేల తొమ్మిది కోట్లు అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక కత్తితో భర్తను తరిమిన భార్య ఆస్తి కాజేసి మరో మహిళతోటి ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడని ఆగ్రహం అడ్డుకున్న స్థానికులు. వరంగల్ నగరంలో ఒక ఘటన చోటు చేసుకుంది. ఇక ప్రధాన వార్తగా హెడ్లైన్ చూసినట్లయితే నమస్తే తెలంగాణలో పదహారు తెలంగాణ ప్రాజెక్టులపైన ఏపీ ఫిర్యాదు. ఇక తీరని బాబు పగ, నాడు రెండు కళ్ళు నేడు రెండు నాలుకలు అంటూ వార్త హెడ్లైన్లో ప్రధాన వార్తగా నిలుస్తుంది. అయితే నీటి పంపకాల విషయానికి సంబంధించి వార్త చూసినట్లయితే రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ కాళేశ్వరం కడితే నేను ఎప్పుడూ అభ్యంతరం చెప్పలేదు, గోదావరిలో పుష్కలంగా నీళ్లున్నాయి కాబట్టి అభ్యంతరం చెప్పలేదు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఐదున గుంటూరులో ఏపీ సీఎం chandrababu తెలంగాణ ప్రభుత్వం అనేక ప్రాజెక్టులు నిర్మిస్తున్నది, ఆ రాష్ట్రమే గోదావరి జలాలను ఇష్టానుసారంగా వినియోగిస్తున్నది. మేము కేవలం నల్లమల సాగర్ డిపిఆర్ తయారు చేస్తే తెలంగాణకు నష్టం ఏమిటి? ఏపీ భూభాగంలో చేపట్టే నిర్మాణాలపైన తెలంగాణ అభ్యంతరం చెప్పడానికి ఉన్న సాధికారత ఏమిటి? రెండు వేల ఇరవై ఆరు జనవరి ఐదున సుప్రీంకోర్టులో ఏపీ వాదనలు అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా ఇవి హెడ్లైన్లు చూడొచ్చు. ఒకవైపు సుద్దులు, మరోవైపు కుట్ర కత్తులు, రాష్ట్ర ప్రాజెక్టుల విస్తరణపైన తీవ్ర ఆక్షేపణలు, తెలంగాణ ప్రాజెక్టులను తాను ఎప్పుడూ అడ్డుకోలేదంటూ బుకాయింపులు, రెండు రాష్ట్రాలు బాగుండాలని సుద్దులు, రోజు తిరగ ముందుకే నాలుకో మడత, తెలంగాణ సాగునీటి ప్రాజెక్టులపైన పితూరీలు, నీటి వినియోగంపైన సుప్రీంకోర్టులోను అక్కసు, ఇష్టరాజ్యంగా ప్రాజెక్టులు అంటూ వాదనలు, కేఆర్ఎంబీ ఫిర్యాదుతోటి ఏపీ లేఖల గుట్టురట్టు, బాబు తొండి వ్యవహారం మరోసారి తేట తెల్లమంటూ ఇవి ఇక్కడ నమస్తే తెలంగాణలో నీటి పంపకాల విషయానికి సంబంధించి ఈ కథనాన్ని మనం చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu రెండు కళ్ళ సిద్ధాంతంతో పాటు రెండు నాలుకల ధోరణి సైతం మరోసారి బట్ట బయలైందంటూ మనం నమస్తే తెలంగాణలో ఈ వార్తని ప్రధాన వార్తగా చూడొచ్చు. ఇక ఆంధ్రబాబు ఆపేవేం డాబు అంటూ స్వతంత్ర తర్వాత స్వాతంత్రం తర్వాత అత్యంత గౌరవనీయ నేత తానేనట, తన స్థాయి వ్యక్తి ఉమ్మడి ఏపీ తెలుగు రాష్ట్రాల్లోనే లేరట, హైదరాబాద్కు తానీళ్ళు తెచ్చింది తానేనంటూ గప్పలు. ఏడు మండలాలు ఏపీలో కలిపితేనే సీఎంగా ప్రమాణం చేశారు. నాడు తెలంగాణపై చేసిన కుట్రలను ఒప్పుకున్న ఏపీ సీఎం chandrababu తనకంటే గొప్పవారు లేరంటూ తరచూ సొంత డబ్బా కొట్టుకునే chandrababu తాజాగా అలాంటి వ్యాఖ్యలు చేసి అబాసు పాలయ్యారు అంటూ ఇక్కడ మనం ఈ వార్తను చూడొచ్చు. అయితే chandrababu బడాయిలు ఇప్పటికే ఆగడలేదు. బాబు డాబుల డప్పు మోత మోగుతూనే ఉన్నది. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం ప్రాజెక్టు కోసం తెలంగాణలోని ఏడు మండలాలను ఏపీలో కలిపితేనే ప్రమాణ స్వీకారం చేస్తానని ప్రధాని మోడీకి తేల్చి చెప్పినట్టుగా chandrababu వెల్లడించారు. తన ఒత్తిడితోనే వాటిని ఏపీకి ఇస్తూ కేంద్రం ఆర్డినెన్స్ ఇచ్చిందని స్పష్టం చేస్తూ ఏడు మండలాల విలీనంపైన పనిన ఎత్తుగడ కుట్రలను chandrababu స్వయంగా ఒప్పుకోవడం గమనార్హం. ఇందుకు బీజేపీ ప్రధాని మోడీ ప్రత్యేక చొరవ చూపారంటూ కుట్రలో వారి భాగస్వామ్యంపైన నిగ్గు తేల్చారు. ఇక ఏపీ ప్రాజెక్టులు ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడమే తన ముందున్న లక్ష్యమని తెలిపారని వార్త ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక ముగ్గురు మోసగాలు, ముప్పై కమిషన్లు. ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులు చేసింది సున్నా. రైతులకు కనీసం యూరియా బస్తా కూడా ఇవ్వలేరు. వచ్చే ఎన్నికల్లో ఖమ్మంలో ఏడెనిమిది స్థానాలు గెలుస్తాం, మరింత ఐక్యంగా పనిచేస్తే పదికి పది గెలుచుకుంటాం. రాహుల్కు ఆరు వేల కోట్లు ఇవ్వకుంటే రేవంత్ పోస్టు బూస్ట్, గ్యారంటీ కార్డు ఎక్కడ భద్రపరచుకోవాలో బట్టి చెప్పాలి. ఖమ్మం సభలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మళ్ళీ సారే రావాలి, కేటీఆర్ తోటి కూలీల ఆకాంక్ష. ఆలీబాబాకి తోడుగా ఖమ్మం జిల్లాలో ముగ్గురు మోసగాలు ఉన్నారు. ఆ మంత్రులకు ముప్పై శాతం కమిషన్ల యావ తప్ప కనీసం రైతులకు యూరియా ఇవ్వాలన్న సోయి కూడా లేదు. వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మంలో ఏడు నుంచి ఎనిమిది స్థానాలు గెలుస్తాం, ఇంకా గట్టిగా పనిచేస్తే పదికి పది స్థానాలు కూడా గెలుస్తామంటూ కేటీఆర్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా మన జోలికి వస్తే ఖబర్దార్, యూనివర్సిటీ భూములను ముట్టుకుంటే సహించేది లేదు. రేవంత్ సర్కార్ పైన గలమెత్తిన విద్యార్థులు. హెచ్సియు తరహాలో క్యాంపస్లో ఆందోళన, ల్యాండ్ చోరీ నహీ చలేగా అంటూ నినాదాలు చేశారు. షోకాజ్ నోటీసు వెనక్కి తీసుకోవాలని డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థి నేతల హెచ్చరికలు. విద్యార్థి సంఘాలన్నీ కలిసి రావాలని పిలుపు. యూనివర్సిటీలో వందలాది మంది విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఇక హైదరాబాద్ మెట్రో కకావికలం, ఊపర్ షేర్వాణి అందరు పరేషానీగా మట్టి దశ స్వాధీనం. ఇక ఏడీబీకి ఎఫ్ఆర్బిఎం, ఎఫ్ఆర్ఎఫ్సికి వైబిలిటీ అడ్డుపుల్ల. నిధుల సమకూర్చుకోలేక నిధులు సమకూర్చుకోలేక కాలయాపన చేస్తున్న ప్రభుత్వం పదిహేను వేల కోట్లు చెల్లిస్తేనే తొలి దశ మెట్రో స్వాధీనం పూర్తి. ప్రాజెక్టు విస్తరణకు మరో ఇరవై ఆరు వేల కోట్ల రుణం అనివార్యం అంటూ హైదరాబాద్ మెట్రో కక్క వికలమవుతుందంటూ నమస్తే తెలంగాణలో మెట్రో సంబంధించిన వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక ఇక ఆంధ్రాకు టోల్ ఎత్తివేత, తెలంగాణకు ఛార్జీల మోత, పండుగ వసూలకు ఆర్టీసీ సై, సంక్రాంతికి ఆరు వేల నాలుగు వందల ముప్పై ఒక్క బస్సులు, యాభై శాతం అధిక ఛార్జీలు వసూలు. ఇక తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ట్రిప్పులు. ఇక పొంగులేటిపైన సురేఖ సీతక్క గుస, ఆయన అతి జోక్యం పైన ఆ ఇద్దరు మంత్రుల అసంతృప్తి. ఉమ్మడి వరంగల్ అభివృద్ధిపైన పొంగులేటి సమీక్షకు డుమ్మా. ఎంపీ బలరాం మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా గైరు హాజరయ్యారంటూ వార్త ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఇక ఆరే ఫాల్తుగా అరే ఫాల్తుగా నన్నే ప్రశ్నిస్తావా అంటూ జగ్గారెడ్డి సంబంధించి ఒక వార్త హెడ్లైన్లో మనం చూస్తున్నాం. నా నిర్ణయాన్ని ఎదురిస్తావా, దళిత నేతపైన జగ్గారెడ్డి సవాలు, సీనియర్ను కాదని జూనియర్కు పదవ, దళిత నేత సునీల్ సమావేశం నుంచి గెంటివేత. ఇక సైన్స్ ఫేర్ తోటి వసూల దందా, టార్గెట్లు పెట్టి మరీ ప్రైస్ స్కూల్ నుంచి వసూలు, పై నుంచి కింది స్థాయి వరకు అధికారులకు వాటాలు అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా ఇవి నిలుస్తున్నాయి. ఇవి వివిధ దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు. చూ